Welcome to my channel. నేను ఈరోజు గోధుమ పిండి అట్లు వేసుకుంటున్నాను. ముందుగా కొద్దిగా గోధుమ పిండి తీసుకోవాలి. దాంట్లో కొద్దిగా కొబ్బరి కూడా వేసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకోవాలి, ఉప్పు టేస్ట్ కోసం. దీంట్లో కొద్దిగా బెల్లం కూడా వేసుకోవాలి. కొద్దిగా వాటర్ పోసుకొని అట్లు పిండిలాగా కలుపుకోవాలి. మొత్తం అట్లు పిండిలాగా వచ్చేలాగా కలుపుకోవాలి. ఈ కంటెన్స్లో వచ్చేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు పెనం పెట్టుకోవాలి పొయ్యి మీద. పెనం హీటెక్కిందో లేదో ఇలా చూస్తే కనుక తెలిసిపోతుంది. కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. అట్లలాగా వేసేసుకోవాలి. ఇది హెల్త్కి కూడా మంచిది. దోశలాగా రావాలనుకుంటే కొద్దిగా వరిపిండి కలుపుకొని ఒక 2 స్పూన్లు వరిపిండి కలుపుకుంటే కనుక దోశలాగా కూడా వస్తుంది. అది కలుపుకొని ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు తిప్పేసుకోవాలి. కొద్దిగా కాలనీ చేసి తిప్పేసుకోవాలి. దీన్ని తిప్పేసుకోవాలి. ఒక నిమిషం కాలనీ చేసి తీసేసుకుంటాం. మిగతా పిండి అంతా ఇలా వేసుకోవాలి. గోధుమ పిండి అట్లు రెడీ అయిపోయినాయి. ఇది ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. ఇవి ఎలాగున్నాయి అనేది కామెంట్లో పెట్టండి. ఇది కనుక నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.